Hi friends, welcome back to our channel Godavari Ammai Nellore Abbai. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ హోటల్ స్టైల్ అల్లం చట్నీ. ఇది ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే అద్దరిపోతుందంతే. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా మరి. ఇక్కడ అల్లం, చింతపండు, బెల్లం ఈ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. చింతపండు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాను. జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అంతే. నెక్స్ట్ ఇక్కడ 15 to 16 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇంకా కారానికి తగిన ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండుమిర్చి ఒక 12 to 13 తీసుకున్నాను. మీరు మీ కారానికి తగినంత ఎండుమిర్చి తీసుకుని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఒకటేసారి వేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. తర్వాత ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చల్లారే వరకు ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి అల్లం, చింతపండు, బెల్లం ఈ మూడు కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదే ఈ చట్నీకి కీ స్టెప్ అనమాట. చూసారు కదా, మన చట్నీ రెడీ అయిపోయింది. ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకుంటే మన హోటల్ స్టైల్ అల్లం చట్నీ రెడీ అయిపోయింది. దీన్నైతే నేను వేడివేడి ఇడ్లీలోకి సర్వ్ చేసుకున్నాను. వేడివేడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం చట్నీ వేసుకుని తింటే ఉంటుంది. ఆహా, what a deadly combination కదా. మీరు కూడా తప్పకుండా ఈ అల్లం చట్నీని ఇంట్లో ట్రై చేయండి. ఏ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసేయండి.